Everyone, welcome to our channel Kumar videos. జాబ్కి జాబ్స్ వీడియోస్ అయితే మీ అందరికీ welcome అండి. అయితే ఈరోజు మీకోసం నేను ఒక మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసాను. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, తెలుగు చదవడం అండ్ రాయడం మీకు రావాలి. మీ గ్రామీణ బ్యాంకులో అయితే భారీగా ఉద్యోగాలు అయితే మనకి పడడం అయితే జరిగింది. పరీక్ష అయితే తెలుగులో ఉంటుంది. సొంత గ్రామంలో అయితే ఉద్యోగం అని చెప్పేసి మనకి ఏపీటీఎస్ కానీ అప్లై అని చెప్పేసి ఇద్దరికి కూడా అవకాశం అయితే ఇచ్చారు. అయితే మొత్తం పోస్టులు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం పోస్టులు వచ్చేసి మనకి రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు. ఇక్కడ మనకి అర్హత చూసుకోవచ్చు. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం సంస్థ నుంచి అయితే మనకి బ్యాచిలర్ డిగ్రీ పూర్తయి ఉండాలి. ప్లస్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉన్నా సరే తీసుకుంటారు. అయితే వయసు ఇక్కడ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో అయితే ఉండాలి. మనకి వేతనం వచ్చేసి అంటే జీతం శాలరీ వచ్చి మన నెలకి నలభై ఎనిమిది వేలు శాలరీ అయితే ఇస్తారు. అయితే ఇక్కడ మనకి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే జాబ్ ఇక్కడ రాత పరీక్ష లేదా నైపుణ్య పరీక్ష ఆధారంగా అయితే మనకి తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే వాళ్ళైతే మనల్ని తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, దరఖాస్తు ఆన్లైన్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. H T T P S dot slash slash bank S B I అంటే ఎస్బీఐ జాబ్స్ అండి. వెబ్ కెరియర్ సంబంధించి అయితే కరెంట్ ఓపెనింగ్ ద్వారా అయితే మనం దరఖాస్తు చేసుకోవాలి. అయితే మనకి ఆన్లైన్ దరఖాస్తు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ముప్పై ఆరు రెండు వేల ఇరవై సాయంత్రం నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై గంటలు ఐదున్నర గంటల వరకు అయితే మనకి అప్లై చేసుకునే అయితే అవకాశం ఉంటుంది. అది ఇక్కడ చూసుకోవచ్చు. Central recruitment promotion department corporate centre Mumbai నుంచి అయితే మనకి ఎస్బీఐ వారు అయితే మనకి నోటిఫికేషన్ అయితే తీయడం అయితే జరిగింది. ఓకేనండి, దీనిలో మనకైతే ఏ విధంగా అప్లై చేయాలని చూపిస్తాను వెబ్సైట్. ఇదిగోండి, State Bank of India provides many opportunities for young graduates అంటే కొత్తగా పాస్ అయిన వాళ్ళైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, సెలెక్ట్ బ్యాంక్ ఆఫీసర్ అయినా పర్లేదు, సర్కిల్ బేస్డ్ అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండాలి. ఓకే, జూనియర్ అసోసియేట్స్ అనుకోండి, డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేస్తారు. డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసి తర్వాత ఇయర్ ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా చేశారు, చేసిన తర్వాత రిక్రూట్మెంట్ జూనియర్ అసిస్టెంట్స్లో ఇక్కడ చూసుకోండి, marks secured the by candidates is available now. ఇక్కడ మనకి క్లిక్ చేసి మనం అప్లై అయితే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. అయితే మీరు స్లాష్ లింక్ ఇచ్చాను కదండి, ఆ లింక్లు అయితే మీరు చూసి అయితే అప్లై అయితే చేసుకోండి. Okay friends, good luck all of you.